సార్, ఓటింగ్ ఓటింగ్కి ప్రధానమైనటువంటి కారణాలు ఒక ఒకటి రెండు చెప్తాను. ఒకటి క్యాస్ట్ అండ్ ఒకటి డెవలప్మెంట్స్, లోకల్లో ఉన్నటువంటి డెవలప్మెంట్స్, అది రోడ్డు కావచ్చు, శానిటేషన్ కావచ్చు, వాటర్ కావచ్చు, లేదంటే బిల్డింగ్స్ అండ్ కన్స్ట్రక్షన్ అంతా. ప్రజలు క్యాస్ట్ పిచ్చి ఉందని కొంత మేరకు ప్రభావితం చేసినటువంటి నాయకులు చాలా మంది ఏదో ఒకటి రెండు రోజులు డెవలప్మెంట్ గురించి మాట్లాడతారు తప్ప మోస్ట్ ఆఫ్ the percentile మనం క్యాస్ట్ గురించి మాట్లాడుకోవాలి. Most of the people Muslims అయినప్పటికీ బీజేపీ వైపు చూడడానికి గల కారణాలు ముఖ్యమైనవి ఒక మూడు మా కోసం.
ఇప్పుడు సీమాంచల్ రీజన్ అని చెప్పాను చూడండి, ఇరవై నాలుగు సీట్లు ఉన్నాయి అక్కడ.
అవును,
దాంట్లో చాలా మటుకు సీట్లు గెలిచింది బీజేపీ. బీజేపీ అంటే ఎన్డీఏ కూటమి.
బీజేపీ, ఎస్, ఎన్డీఏ కూటమి. యా,
ఏం చేశారు బీజేపీ వాళ్ళు? హాఫ్ the seats పోటీ చేశారు హిందువులు మెజారిటీలో ఉన్న దాంట్లో. ఎక్కడెక్కడ ముస్లిం మెజారిటీలో ఉన్నారో లేకుంటే ముస్లిం ముప్పై శాతం కన్నా ఎక్కువ ఉన్నారో అక్కడ వాళ్ళు ఏం చేశారు, జేడీయూకి ఇచ్చేసారు సీట్లు.
అక్కడ వాళ్ళను ఎస్,
జేడీయూ అండ్ మన చిరాగ్ పాస్వాన్ వాళ్ళ పార్టీకి.
అవును,
వాళ్ళు ఏం చేసిండు, అక్కడక్కడ ముస్లిం క్యాండిడేట్ కూడా పెట్టిండు.
ఎస్,
ఒకటి ఓవైసీ తినేస్తున్నాడు, ఇటువైపు ఎల్జేపీ లేకుంటే జేడీయూ వచ్చి వాళ్ళు కూడా ముస్లిం క్యాండిడేట్ పెట్టారు.
జెడ్ అవును,
మళ్ళీ ఆర్జేడీ వాళ్ళు కాంగ్రెస్ పెట్టి ఏం చేసుకుంటారు వాళ్ళు?
ఓకే,
సో వాళ్ళు ఏం చేశారంటే ఓట్ అంతా స్ప్లిట్ చేసేసారు కంప్లీట్గా సీమాంచల్ ఏరియాలో. సో ఇట్లనే మిగతా ఏరియాలో కూడా మీరు చూసుంటారు చాలా మటుకు స్వైప్ కంప్లీట్ స్వీప్ చేశారు B J P.
Okay,
In fact Patna Patna Sahib ఇదంతా అర్బన్ కాన్స్టిట్యున్సీ. పట్నా వైపు పన్నెండు నుంచి పదహారు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి మన హైదరాబాద్ లాగానే, చుట్టుపక్కల మహేశ్వరం కానీ, చేవెళ్ళ కానీ, శేర్లింగంపల్లి కానీ, ఇట్లా అన్ని పక్కన మల్కాజిగిరి ఎన్ని కాన్స్టిట్యున్సీస్ ఉంటాయి చుట్టుపక్కల.
హైదరాబాద్ టాప్, అవును
హైదరాబాద్లో అనుకుంటే ఇరవై నాలుగు కాన్స్టిట్యున్సీ ఉన్నాయి హైదరాబాద్ చుట్టుపక్కల అంతా, హైదరాబాద్ ఇంక్లూడింగ్ హైదరాబాద్, సికింద్రాబాద్.
అవును
ఈ అర్బన్ కాన్స్టిట్యున్సీ అంతా ఎప్పుడు బీజేపీ బాగా చేస్తారు, పర్ఫామ్ చేస్తారు.
అవును అవును ఎస్, అవును,
కిషన్ రెడ్డి మొత్తం లోక్సభ సీట్ గెలిచిండు, కానీ దానికన్నా ఆరు నెలల ముందు జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో ఒక్క సీట్ కూడా రాలేదు బీజేపీ సికింద్రాబాద్లో.
గెలిచి బీజేపీకి హైదరాబాద్, సికింద్రాబాద్ అంతే, ఎస్, అవును,
మల్కాజిగిరి కూడా అంతే, ఇటు చేవెళ్ళ కూడా అంతే, ఓకే, అటు మహబూబ్ నగర్ కూడా అంతే, నిజామాబాద్ కూడా అంతే.
నిజాంపేట
ఇట్స్ అన్ని ప్లేసెస్లో లోక్సభకు వచ్చినప్పుడు ఒకవైపు, అసెంబ్లీకి వచ్చినప్పుడు ఇంకోవైపు.
ఒకవైపు,
ఇప్పుడు మన లోకల్ బాడీ ఎలక్షన్ జరగబోతుంది, కార్పొరేటరు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు.
ఎంపీటీసీ, సర్పంచ్, యా,
అక్కడేముంటుంది, నా దగ్గర డ్రైనేజ్ పని చేయట్లేదు, నాకు నీళ్ళు రావట్లేదు, నాకు కరెంట్ కరెక్ట్ లేదు, రోడ్డు మొత్తం చెరువులాగా అయిపోతుంది, ఇది ఉంటుంది.
Local problems,
అక్కడ ఎకానమీ, ఇన్ఫ్లేషన్, మోదీ గురించి మాట్లాడదు, అక్కడంతా టోటలీ లోకల్ ఉంటుంది ఇష్యూస్.
ఓకే, అవును,
మీ కార్పొరేటర్ ఎట్లా పనిచేస్తున్నాడు, సీసీ రోడ్ వేయించిండా లేదా, ఇదంతా నడుస్తూనే ఉంటుంది డిబేట్. వాళ్ళు దాని మీద ఓటేస్తారు, వాళ్ళు పార్టీ చూడరు వాళ్ళు.
ఓకే,
కానీ ఎలక్షన్ అయిన తర్వాత అందరు ఒకటే పార్టీ వైపు వచ్చేస్తారు, ఎందుకంటే ఎవడు ఫండ్ ఉందో వాడి దగ్గరికి వస్తాడు. సో కాంగ్రెస్ పరిపాలిస్తున్న అందరు కాంగ్రెస్ వైపు వస్తున్నారు. దీనికన్నా ముందు జరిగిన జెడ్పీటీసీ, ఎంపీటీసీలు మొత్తం అందరు బీఆర్ఎస్ వైపు వెళ్ళిపోయారు.
బీఆర్ఎస్, అవును
కానీ ఫండ్స్ కావాలి కదా, వాడు సర్పంచ్గా ఖాళీ ఇంట్లో కూర్చోలేడు కదా.
అవును
చాలా మటుకు లాస్ట్ టైం ఉన్న సర్పంచ్ ఇంకా బిల్లు చెల్లించలేదు గవర్నమెంట్, అందుకని వాళ్ళ పీరియడ్ అయిపోయిందని చెప్పేసి.
అవును, టెన్ ఇయర్స్,
సో అది పరిస్థితి అనమాట. సో బీహార్లో జరిగిన ఎలక్షన్లో మెయిన్గా ఏంటంటే మీరు చెప్పింది కరెక్టే, క్యాస్ట్ పక్కన పడేశారు ఈసారి.
ఓకే,
క్యాస్ట్ అసలు పనిచే పని చేసింది కానీ ఎక్కువ కాదు, ఎందుకంటే బీహార్లో ప్రతి పార్టీ ఒక క్యాస్ట్ని రిప్రజెంట్ చేస్తారు.
రిప్రజెంట్ చేసింది, అవును,
మన దగ్గర ఒక ఈక్వలెంట్ తీసుకోవాలంటే ఆంధ్ర తీసుకోవచ్చు, తెలంగాణ వైపు అంత క్యాస్ట్ ఫీలింగ్ లేవు, కానీ ఆంధ్ర వైపు చాలా ఉన్నాయి.
మోస్ట్, అవును, రెడ్డియా,
కాపులు, కమ్మాలు, అది ఇది అని చెప్పి అక్కడ ఉంది. అక్కడ కొన్ని పార్టీలు వాళ్ళని రిప్రజెంట్ చేస్తారని కూడా ఒక డౌట్ ఉంటుంది. అరే వీడు పవన్ కళ్యాణ్ పార్టీ ఏంటి, చంద్రబాబు నాయుడు పార్టీ ఏంటి ఏంటి అట్లా ఒక ఇది ఉంటుంది.
పార్టీ ఏంటి? అవును.
సో మన దగ్గర కూడా తెలుగు దాంట్లో ఒక అన్నిటికంటే పెద్ద ప్రాబ్లం అంటే మనం పెళ్లి కలిసినా ఎక్కడ కలిసినా కానీ, మన అమెరికాలో కలిసినా కానీ వాడు వీడు అని మాట్లాడతాం. వాడు మనోడు, వీడు మనోడు, అంతే కథ, అంతే క్యాస్ట్ ఫీలింగ్ ఉంటుంది.
అక్కడ
ఇదే క్యాస్ట్ ఫీలింగ్ బీహార్లో ఉంది, యూపీలో కూడా ఉంది, చాలా మటుకు బీహార్లో ఉంది.
అవును. ఓకే.
అక్కడ యాదవ్, కుర్మీలు, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసులు, బ్యాక్వర్డ్ క్లాసులు, ఎస్సీలు, ఎస్టీలు ఉన్నారు. ఇప్పుడు బీజేపీ ఏం చేశారంటే ప్రతి పార్టీ వీళ్ళు అలయన్స్ లో చాలా మంచిగా పర్ఫామ్ ఎందుకు చేశారంటే ఫస్ట్ మీరు ఎలక్షన్ అనౌన్స్ చేయగానే సీట్లు ఎవరు ఎక్కడ పోటీ చేస్తారు.
Okay.
Last time BJP JDU కన్నా తక్కువ సీట్ల పోటీ చేసింది, కానీ ఎక్కువ సీట్లు గెలిచింది. లాస్ట్ టైం జేడీయూ ఎక్కువ సీట్లు గెలిచి ముప్పై నాలుగు సీట్లు వచ్చినాయి లాస్ట్ టైం.
గెలిచింది. అవును.
ఎందుకంటే Chirag Paswan party last time వీళ్ళతో అలయన్స్ లో లేకుండే, రెండు వేల ఇరవై సపరేట్ గా పోటీ చేసి ఇరవై ఎనిమిది సీట్లు వీళ్ళు ఓడిపోయిన మార్జిన్ కన్నా ఎక్కువ వాళ్ళకి ఓట్లు వచ్చినాయి.
ఓకే.
అంటే వాడి అలయన్స్ లో ఉంటే వీడు కలిసిపోతుండే జేడీయూ, వాడి కోపం ఉండే జేడీయూ మీద, అరే నా సీట్లు నువ్వు తీసుకెళ్ళిపోతా అని చూపిస్తా అని చెప్పి పోటీ చేసిండు.
ఓకే.
అట్లా ఓడి వాడు ఓడిపోయింది, వీళ్ళు ఓడిపోయింది, వాడికి ఒకటే సీట్ వచ్చింది.
వీళ్ళు అవును.
సరే నలభై ఐదు యాభై కానీ నూట ఇరవై సీట్ పోటీ చేస్తుంది లాస్ట్ టైం, ఒక్క సీట్ వచ్చింది.
ఓకే.
ఈసారి ఇరవై సీట్లు ఇరవై తొమ్మిది సీట్లు పోటీ చేస్తే పంతొమ్మిది గెలిచింది ఈసారి చిరాగ్ పాస్వాన్ పార్టీ.
అవును.
వాళ్ళు ఎవరు రిప్రజెంట్ చేస్తారు? వాళ్ళు backward class, extremely backward class అని ఇంకొకటి ఉంది, అది మన దగ్గర కూడా ఉంది ఇక్కడ తెలంగాణలో. ఇప్పుడు బీసీ క్లాసిఫికేషన్ కనిపిస్తుంది మీకు అది. అది జితన్ రామ్ మాంఝీ అని చెప్పి యూనియన్ మినిస్టర్ ఉన్నాడు, ఆయన పార్టీ హిందుస్థాన్ అవామీ అది ఒక పార్టీ ఉంది హెచ్ఏఎం అని చెప్పేసి.
ఓకే.
ఈయన నితీష్ కుమార్ కుర్మీ నుంచి, కుర్మీలు మూడు శాతమే ఉన్నారు బీహార్లో బ్యాక్వర్డ్ క్లాస్, కానీ ఆయన మిగతా బ్యాక్వర్డ్ క్లాస్ ఆయన తీసుకెళ్ళిపోతున్నాడు.
ఓకే.
బీజేపీ వైపు ఓబీసీలు, మోదీ ఓబీసీ కదా, ఓబీసీ, అది కాకుండా ఫార్వర్డ్ క్యాస్ట్ భూమిహారు వీళ్ళు బ్రాహ్మిన్స్ అంతా వాళ్ళు తక్కువ, కానీ వాళ్ళది కూడా ఉండే ఉంటది.
అవును. ఓకే. పర్వాలేదు. ఎస్.
అంటే క్లియర్ డివిజన్ ఉందన్నమాట.
ఓకే.
సో బీజేపీ ఏం చేశారంటే ఆ ఎలక్షన్ నోటిఫికేషన్ రాగానే కొంచెం గొడవ మొదలైంది అక్కడ. టికెట్లు అనౌన్స్ చేయగానే కొంతమంది నేను రిబల్గా పోటీ చేస్తాను, నేను వాన్ వ్యతిరేకంగా పోటీ చేస్తాను, నేను అది చేస్తాను, నేను ఇది చేస్తాను, చాలా ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది.
పార్టీలో ఉంటూ అవును.
మీకు ఇప్పుడు ఒక ఎలక్షన్లో టికెట్ ఇచ్చే ముందు పది మంది ఉంటారు దాన్ని, కానీ ఫైనలైజ్ చేసి ఒకటే పోటీ చేయొచ్చు, పది మంది పోటీ చేయలేరు కదా, బీఫామ్ ఇచ్చేది ఒకటే.
పది మంది ఉంటారు. కానీ ఫైనలైజ్ చేసేది మాత్రం అవును. అవును. ఒక్కరికి.
సో ఏం చేశారు వీళ్ళు, అమిత్ షా అక్కడ వెళ్ళి కూర్చున్నాడు, మౌర్య హోటల్ అని చెప్పి ఫైవ్ స్టార్ హోటల్ ఉంది అక్కడ. రెండు రోజులు అక్కడ వెళ్ళి కూర్చున్నాడు. హోమ్ మినిస్టర్ రెండు రోజులు కూర్చోండి అంటే చాలా పెద్ద, ఎందుకంటే ఆయన ఇప్పుడు ఢిల్లీలో ఉండాలి కంపల్సరీగా, ఎక్కడ ఏం నడుస్తుంది, ఎక్కడ పోయి బాంబు పేలుతుందో తెలియదు కదా మనకి, ఎక్కడ టెర్రరిస్ట్ యాక్టివిటీ ఉండదు అదని చూసుకోవడానికి ఆయన ఉండాలి ఇప్పుడు ఢిల్లీలో.
అవును. ఓకే. అవును.
లేకుండా ఆయన డెప్యూటీ ఉంటారు బండి సంజయ్ కానీ మిగతా వాళ్ళు అక్కడే ఉంటారు, వాళ్ళు బోర్ అక్కడి నుంచి జరగారు అక్కడి నుంచి.
సహాయక మంత్రి. ఎస్. అవును.
సో ఈ ఈయన వెళ్ళి అక్కడ కూర్చున్నాడు రెండు రోజులు. నూట రెండు మంది బీహార్లో ఉన్న వాళ్ళు ఏం చెప్తారు, రెబల్ క్యాండిడేట్స్ బీజేపీ వైపు నుంచి నేను పోటీ చేస్తాను ఒఫీషియల్ క్యాండిడేట్ వ్యతిరేకంగా అని చెప్పి అందరిని పిలిపించి నూట రెండు మందితో మాట్లాడిండు.
అవును.
రోజుకి పద్దెనిమిది గంటలు కూర్చున్నాడు వీళ్ళతో అందరితో ఒక్కడి తర్వాత ఒక్కడితో ఒక్కడిని పిలిపించి, చూడు ఇది సిచ్యువేషన్, నేను ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చేశాను, సర్వే చేశాను, ఎవడు క్యాండిడేట్ అంటే ఈడని చెప్పిండు, అది దాని ప్రకారం నేను టికెట్ ఇచ్చిన, నీకు పార్టీ నుంచి వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, ప్రాబ్లం లేదు, నువ్వు పోటీ చేస్తున్నావు నేను తీసేస్తా పార్టీ నుంచి, లేకుంటే పార్టీలు ఉంటావో నేను ఏదైనా నామినేటెడ్ పోస్టో ఏదంటే నేను చూసుకుంటా.
ఓకే.
ఒక్కడొకరినొకరు ట్యాకిల్ చేస్తే ఒక్కడు కూడా పోటీ చేయలేదు వ్యతిరేకంగా.
గ్రేట్. గ్రేట్.
దాని తర్వాత నెక్స్ట్ చిరాగ్ పాస్వాన్ పిలిచిండు, నీకెంత సీట్లు కావాలరా నేను అంటే నాకు అరవై ఐదు కావాలి, అరవై ఐదు దొరకదు, నేను నీకు ఇరవై ఐదు ఇస్తా, నాకు ముప్పై కావాలి, ఇరవై ఐదు ఇస్తా తీసుకో. ఇది మనం ఇది వెజిటబుల్ మార్కెట్లో వెళ్ళి బార్గెన్ చేస్తాం, కూరగాయల మార్కెట్లో అట్లా ఉంటుంది ఇది.
బాగా. ఓకే.
ఓకే, లాస్ట్ ఆడు చెప్పింది సరే నాకు ఇరవై తొమ్మిది ఇచ్చని చెప్పిండు, ఇరవై తొమ్మిది ఇచ్చిండు, వాడు పంతొమ్మిది కలిసిండు. ఇట్లనే హిందుస్థాన్ ఆవామీ పార్టీ వాళ్ళు పది అడిగిండు, వాళ్ళకి ఐదు ఇచ్చిండు, ఇంకోటి అడిగిండు పది, వాడిని కూడా ఐదు ఇచ్చిండు.
అవును.
కథం. ఈ అలయన్స్ అంతా రెండు రోజుల్లో ఫైనలైజ్ చేసిండు అక్కడ కూర్చొని ఆయన లెవెల్లో, ఆయన లెవెల్లో మాట్లాడుతున్నాడు. నంబర్ టూ పార్టీలో వినాల్సిందే ఎవరైనా కానీ.
ఓకే. అవును. అవును.
మోదీ గారి తర్వాత ఆయన, మోదీ గారు దీంట్లో అంతా పడరు.
అప్పుడు నడ్డా ఉండే తర్వాత
నడ్డాకు ఇప్పుడు కూడా ఉన్నారు, నడ్డా గారు కానీ ఇది ఓన్లీ పార్టీ ప్రెసిడెంట్, ఆయనకి ఇంత పవర్ లేదు.
కానీ ఎస్. అవును.
ఈయన మన ఈయన హోమ్ మినిస్టర్ దగ్గర ఉన్న అమిత్ షా గారు పవర్ అంత లేదు.
అవును.
అదే టైంలో కాంగ్రెస్ వైపు నుంచి రాహుల్ గాంధీ లేడు ఇక్కడ, గాయబ్.
ఆయన ప్రచారంలో బిజీ ఉన్నాడు కదా.
ఆయన ఎక్కడో కొలంబియాలో ఉన్నాడు ఆ టైంలో.
ఓకే.
ఇక్కడ మీ పార్టీ వాళ్ళు ఎయిర్పోర్ట్ నుంచి వాళ్ళ పార్టీ ప్రెసిడెంట్ బయటకు వచ్చినప్పుడు, బీహార్ ప్రదేశ్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ బయట పేరు మర్చిపోయినా, ఆయన విత్రే కొట్టే కొట్టిండు వాళ్ళందరూ కలిసి ఎయిర్పోర్ట్ బయట.
ఎయిర్పోర్ట్ బయట.
ఆలోచించండి, పార్టీ ప్రెసిడెంట్ని వాళ్ళ పార్టీ వాళ్ళే ఎయిర్పోర్ట్ బయట కొట్టిండు, టికెట్ ఇవ్వలేదు, అది లేదు ఇది లేదు అని చెప్పేసి.
అవును. సమన్వయం లేక.
మీరేం చేయాలండే, రాహుల్ గాంధీ అక్కడ కూర్చొని, మీరు అక్కడ పట్నాకి రాకపోతే అట్లీస్ట్ ఢిల్లీలో కూర్చొని వాళ్ళు సంజాయించాలండే, బాబు ఇది ఇట్లా మనకి ఇన్ని టికెట్ ఇన్ని సీట్లు వచ్చినాయి మనకి, నేను అడిగిన వంద సీట్లు అడిగితే వాడు ఇన్నే ఇచ్చిండు, నలభై ఐదు ఇచ్చిండు, ఇప్పుడు దీంట్లో పోటీ చేయాల్సిందే మనం, ఇది మన బెస్ట్ స్ట్రాటజీ, ఇది మన బెస్ట్ క్యాండిడేట్.
ఓకే. అవును.
అసలు ఆయన లేడు, గాయబైపోయింది ఇక్కడ నుంచి. అశోక్ గెహ్లాట్ని పంపించిండు రాజస్థాన్ నుంచి, ఆయనకి బీహార్కి సంబంధం ఏంటి?
అవును.
ఆయన చెప్తే వీళ్ళు వినరు, అక్కడంతా బాహుబలీలు, ఏమన్నా తల కోసేస్తా చంపేస్తా అంటారు వాళ్ళు, బుల్లెట్ కత్తి పెట్టి లేకుంటే తుపాకు పెట్టి కొట్టేస్తారు వాళ్ళు, అట్లా అని మాట్లాడతారు బీహార్లో.
ఓకే. అవును. అవును. అట్లా అవును.
సో ఆయన పాపం వెళ్ళిపోయిండు. దాని తర్వాత తేజస్వి కూడా ఆయన ర్యాలీలు మొదలు పెట్టిండు, రాహుల్ గాంధీ అప్పుడు కూడా కనిపించట్లేదు. తర్వాత తిరిగి వచ్చిండు, ఒకటో రెండు ర్యాలీలో పార్టిసిపేట్ చేసిండు అంతే, దాని తర్వాత వెళ్ళిపోయాడు.
హెవీ. అవును.
ఇట్లా కాదు, ఒక ఎలక్షన్ అంటే మీరు పార్ట్ టైం పొలిటీషియన్గా ఉండలేరు. పొలిటిక్స్లో దిగితే ఫుల్ టైం పొలిటిక్స్లో ఉండాలి. లేదు నేను అక్కడ వెకేషన్ తీసుకుంటా ఇక్కడ వెకేషన్ తీసుకుంటా కాదు, అప్పుడప్పుడు తీసుకోవచ్చు.
ఓకే.
కానీ ఎప్పుడైనా ఎలక్షన్లో క్రూషియల్ టైంలో మీరు గాయమైపోతే మీ పార్టీ వాళ్ళు ఏమో ఆలోచిస్తారు, పార్టీ వాళ్ళు ఏమనుకుంటారు అంటే నాకు వెనక తిరిగి చూస్తే ఒక్కడు కనిపించట్లేదు సపోర్ట్ కోసం, ఇంతమంది వంద మంది నా ఇంట్లో ఉంటారు అన్న ఒక్కడు కనిపించట్లేదు అంటారు వాడు. ఆ పార్టీ లీడర్లు సపోర్ట్ చేయట్లేదు, డబ్బులు ఇవ్వట్లేదు, పోస్టర్ కోసం ఎవడు కొట్టిస్తాడు, ఫ్లెక్స్లు ఎవరు కొట్టిస్తాడు, మందు ఎవడు తాగిపిస్తాడు, బిర్యానీ ఎవడు తినిపిస్తాడు, పెట్రోల్ ఎవడు పోపిస్తాడు బండిలో, ఇదంతా ఉంటుంది ఇష్యూస్ చాలా మటుకు ఉంటుంది.
ఓకే.
అది ఏం చూడకుండా మీరు అక్కడ వెళ్ళి కూర్చొని కొలంబియాలో ఎక్కడో గాయమైపోతే పార్టీ వాళ్ళు మొత్తం ఇదైపోయింది కంప్లీట్గా.
అంటే రీసెంట్గా కూడా పట్నాలో ఉన్నటువంటి కొన్ని డెవలప్మెంట్స్, మెట్రో కావచ్చు, లేదంటే ప్రముఖమైన అవి ఏం ఇంపాక్ట్ చూపించలేదంటారా మీరు?
అంటే సి బీహార్ ప్రాబ్ బీహార్లో ప్రాబ్లం ఏంటంటే బీహార్లు బ్యాక్వర్డ్ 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 అని మనకు బీమారు అనే ఒక కాన్సెప్ట్ ఉండే ముందు.
బీమార్ రాష్ట్రం,
బీమార్ రాష్ట్రం, బీమార్ రాష్ట్రం ఎవరెవరు, బీహార్, ఒడిశా, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, ఇదంతా కలిపి బీమారు స్టేట్స్.
ఒరిస్సా, అవును, బీమార్ రాష్ట్రం. ఎస్.
కానీ ఇప్పుడు దాంట్లో చాలా డెవలప్ అయిపోయింది. యూపీ అయితే ఎక్కడికో వెళ్ళిపోయింది మొత్తం.
మోస్ట్ ఇంకా యా హైలీ IT.
ఓకే, నోయిడా వైపు అయితే చూస్తే మీరు ఫారిన్ మన హైటెక్ సిటీ కన్నా బాగుంటుంది చూడడానికి అక్కడ.
అవును సార్.
ఢిల్లీ పక్కన ఉండే.
ఢిల్లీ పక్కన ఉండే. సో దాని అన్ని చూసినప్పుడు బీహార్లో main problem law and order ఉండే.
ఓకే.
మీరు ఒక ఇంజనీర్ అనుకోండి, మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ వేసుకుంటారు, కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి మీ ఫ్యామిలీ దగ్గర నుంచి యాభై లక్షలు కోటి రూపాయలు గుంజుకుంటారు.
ఓకే.
అట్లా అక్కడ నార్మల్, అక్కడ కాటేజ్ ఇండస్ట్రీ ఇది, చేయకపోతే మీరు ఇది. సో అక్కడ ఏం చేస్తారు, అందరు అక్కడి నుంచి వెళ్ళిపోయిండు, పారిపోయిండు.
ఓకే.
డాక్టర్లు లేరు, ఇంజనీర్లు లేరు, ఎవరు లేరు.
Yes, most of the
Most of the educated people పారిపోయిండు అక్కడ నుంచి.
అవును.
సో నితీష్ రాగానే లాస్ట్ పదిహేను సంవత్సరాలు ఏం చేసిండంటే లా అండ్ ఆర్డర్ని స్టెబిలైజ్ చేసిండు. యూపీలో చేసినట్టు, యూపీలో ఏంటి, ఒక కిడ్నాప్ చేసిన అనుకో ఎవరినైనా, వాడు దొరికిందనుకో ఆడు ఎన్కౌంటర్ చేసి పడేస్తారు అన్ని.
సాయంత్రం కల్లా. సాయంత్రం
రేప్ చేసిన అనుకో, వాడిని పట్టుకొని సాయంత్రం దాకా ఆడు కాళ్ళు ఉండవు, చేతులు ఉండవు, ఏమైనా ఉండదు, ఏమైనా ఆ, అది యోగి ఆదిత్య అంటే నెక్స్ట్ టైం అవడానికి చేసే ముందు పదిసార్లు ఆలోచిస్తాడు, అరే నన్ను పట్టుకుంటే ఎంత సంగతి నాది, ఎందుకు దాన్ని లేనిపోయిన పరేషాన్ ఎందుకు అని చెప్పి అడిసేస్తాడు వాడు.
నో. భయం. అవును.
ఇట్లా కూడా ఇక్కడ కూడా అదే చేసిండు. చాలా మటుకు లా అండ్ ఆర్డర్ని స్టెబిలైజ్ చేసిండు. ఇప్పుడు కూడా ఉన్నాయి బాహుబలిలు ఉన్నారు అక్కడ, పెద్ద పెద్ద కిలాడీలు ఉన్నారు, ఆ, ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
పహల్వాన్స్ కూడా. అవును.
ఇప్పుడు ఒకడు అఖిలేష్ సింగ్, వాడి పేరు మర్చిపోయినా, అఖిల్ సింగ్ ఏదో ఒకడు, వాడు మర్డర్ చేసిండు ఒకడిని, క్యాండిడేట్ వాడు జేడీయూ క్యాండిడేట్, మర్డర్ చేసి ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తే అమిత్ షా చేసి లోపల వేసేసిండు.
ఓకే.
జ- నితీష్ కుమార్ చెప్తే ఆయన వినలేదు, ఆయనకు భయం, ఈడు ఏమైనా చేస్తాడో మళ్ళీ పార్టీకి అని చెప్పేసి. అమిత్ షా ఆర్డర్ ఇచ్చిండు డిప్యూటీ సీఎంకి, ఆయన లోపల వేసేసాను. రాత్రికి రాత్రి ఆయన లేపి లోపల వేసి ఎలక్షన్ గెలిచిండు వాడు, జైలు లోపల కూర్చొని గెలిచిండు. అలా అంత పవర్ ఉంది అనుకో, ఆలోచించండి వాళ్ళకి.
ఓకే.
సో బీహార్లో లా అండ్ ఆర్డర్ స్టెబిలైజ్ చేయడం చాలా ముందు ఐదు గంటల తర్వాత ఎవడు బయటికి రాడు. బీహార్లో ఐదు కాగానే మొత్తం డార్క్ అయిపోతాయి, ఎందుకంటే నార్త్ ఈస్ట్ వైపు కదా అది మొత్తం, నార్త్ ఈస్ట్ పక్కనే. సో ఐదున్నర ఐదున్నర కాగానే సన్సెట్ జల్దీ అయిపోతుంది.
అవును. Yes, అస్సాం కూడా.
even మీరు అస్సాం వైపు వెళ్తే నాలుగున్నరకి సన్ సన్సెట్ అయిపోతుంది.
ఫోర్ త్రీ కే వెళ్ళిపోతుంది. ఇంకా
ఇక్కడ మనకి ఆరు ఆరున్నరకి అయితే అక్కడ ఐదు నాలుగున్నర నాలుగున్నర ఐదుకి అయిపోతుంది.
ఎగ్జాక్ట్లీ.
సో ప్రాబ్లం ఏంటంటే ఐదు అంటే ఎవరు బయటికి రారు, అమ్మాయిలు రారు, ఎవరు రారు. ఇప్పుడు మా ఫ్రెండ్స్ మనకు కూడా వెళ్ళి వచ్చింది చెప్తున్నారు, రాత్రి సినిమాకి వెళ్ళి పదకొండు గంటలకు కూడా మేము ఆటో తీసుకుని ఇంటికి వచ్చినామని చెప్పి. అంటే లా అండ్ ఆర్డర్ అంత ఇంప్రూవ్ అయింది. పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లల్ని పంపించడానికి రెడీగా ఉన్నారు.
ప్రౌడ్, యా.
అప్పుడే అక్కడ ఇండస్ట్రీ వస్తుంది. మీరు ఎవరికి ఇండస్ట్రీ పెడతారు? మీరు ఒక కంపెనీ తీసుకొచ్చి పెడితే మీ ఎంప్లాయీస్ వస్తారా? రారు. బీహార్ మేము రా, బీహార్కి రాము.
ఓకే.
మీరు బెంగళూరులో పెట్టండి, హైదరాబాద్లో పెట్టండి, చెన్నైలో పెట్టండి, లేకుంటే ఇంకా ముంబైలో కూడా పెట్టండి, మేము వస్తాం. పూణేలో పెడితే వస్తాం, మేము బీహార్కి రాం.
ఓకే.
ఎందుకంటే మాకు జంగల్ రాజ్, అదే మోదీ గారు యూజ్ చేసిన వర్డ్ అది. ఈ జంగల్ రాజ్ అనేది యోగి మన ఈయన లాలూ ప్రసాద్ యాదవ్ టైం నుంచి స్టార్ట్ అయింది. ఆయన పరిపాలించే పదిహేను సంవత్సరాల్లో బీహార్ని మొత్తం సత్యనాశ చేసేసాడు.
ఓకే.
ఇట్లాంటి ఇండస్ట్రీ పెట్టుకున్నాడు, కిడ్నాపింగ్ ఇండస్ట్రీ. వాళ్ళకు కూడా దాంట్లో కమిషన్ ఉంటుంది. ఇప్పుడు ఆయన ఆల్రెడీ జైల్లో ఉన్న మనిషి ఇప్పుడు బెయిల్లో దొరుకుతున్నాడు బయట.
అవును.
ఏంటంటే లంచం తీసుకొని ఉద్యోగం ఇచ్చిండు అందరికి.
ఓకే.
ఆ డబ్బులు లేకుండా స్థలాలు గుంజుకున్నారు వాళ్ళ దగ్గర నుంచి, land for cash job scam అని చెప్పి ఇప్పుడు ఢిల్లీలో ఛార్జ్ షీట్ ఐదో తారీఖు ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తున్నారు కోర్టులో.
ఓ.
వీళ్ళందరూ నాన్నగారు, కొడుకు, వారి అందరు పడ్డారు దాంట్లో.
ఓకే.
సో ఇట్లాంటి పరిస్థితి. ఇప్పుడు ఇవాళ కొత్తది ఏం న్యూస్ అంటే మీరు చూసుంటారు, కొడుకు కూతుర్లు ఐదు మంది ఇంటి నుంచి వాకౌట్ చేశారు. అలా తొమ్మిది మంది ఉన్నారు పిల్లలు లాలూకి. దాంట్లో ఏడు మంది అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. అబ్బాయిలు ఒకరు ఈ తేజ్ ప్రతాప్, ఇంకోటి తేజస్వి.
తేజస్వి, అవును.
వాళ్ళిద్దరు కొట్లాడు అక్కడ కూడా. వీళ్ళు ఐదుగురులో ఒక మీసా భారతి అని ఒకటి ఉంది, ఆమె ఒకటే ఫాదర్ వైపు ఉంది.
ఓకే.
మిగతా ఐదు అమ్మాయిలు నిన్న వాకౌట్ చేసి ఇంటి నుంచి బయలుదేరి మాకు సంబంధమే లేదని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చింది. ఇవాళ పేపర్లు అన్ని ఫ్రంట్ పేజ్ లో స్టోరీ వచ్చింది.
ఓకే.
ఒక ఆమె అయితే సింగపూర్ లో ఉంది, ఆమెనే డొనేట్ చేసింది కిడ్నీ ఈయనకి, లాలూ ప్రసాద్ లాలూ ప్రసాద్కి. ఆమె నన్ను అతను ఫోర్స్ చెప్పి కిడ్నీ కిడ్నీ తీసుకున్నారు నాది అని చెప్పి ఆమె కొత్త స్టేట్మెంట్ ఇచ్చింది. ఇప్పుడు ఎనీ అంతా డ్రామా నడుస్తూనే ఉంటుంది. అది ఓడిపోయినప్పుడు ఇదంతా ఉంటుంది, కలిసింటే ఇదేం లేకుండా బయటికి రాకుండా.
అవును అవును.
ఓవరాల్ బీహార్ పిక్చర్ చూస్తే నితీష్ కి ఇప్పుడు లాస్ట్ ఎలక్షన్ ఇది, ఆయన హెల్త్ బాగాలేదు.
అవును సార్.
బహుశా నెక్స్ట్ ఎలక్షన్ వచ్చే ముందు బీజేపీ వాళ్ళ వైపు నుంచి ఒక క్యాండిడేట్ తయారు చేసుకోవాలి. లేకుంటే నా ఫేవరెట్ అడిగితే చిరాగ్ పాస్వాన్. ఓకే, ఆడు హాలీవుడ్ హీరో, బాలీవుడ్ హీరో, సినిమాలు యాక్ట్ చేసిండు, వాడు చూడడానికి హ్యాండ్సమ్ గా ఉన్నాడు. రామ్ విలాస్ పాస్వాన్ కొడుకు, పంతొమ్మిది సీట్లు గెలిచి చూపించిండాడు, young fellow, union cabinet minister. ఆయన కూడా క్లియర్ గా అన్నాడు, నేను నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ బీహార్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాను. ఆయన కూడా ఒక ఏముంది, బీజేపీ కూడా వాళ్ళ అలైస్ ని ఎప్పుడైనా వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు. ఇప్పుడు ముంబైలో, మహారాష్ట్రలో చూసాం మనం, షిండేని తీసుకొచ్చారు. అట్లనే వాళ్ళు ఎవరైనా తీసుకురావచ్చు. ఇప్పుడు ఢిల్లీలో ఈ ముఖ్యమంత్రి అని మనకి ఎవరు తెలియదు, సడన్ గా కొత్త ముఖ్యమంత్రి వచ్చారు, ఢిల్లీలో రేఖ వచ్చింది కదా.
మహిళ
అట్లనే చాలా మంది వస్తారు. ఛత్తీస్గఢ్ లో కొత్త ముఖ్యమంత్రి, మధ్యప్రదేశ్ లో కొత్త ముఖ్యమంత్రి,
ఊహించని పరిణామం
అక్కడ రేఖా గుప్తా ఒకటి, ఇవన్నీ నడుస్తూనే ఉంటది. సో బీజేపీ కొత్త సీఎం ని తీసుకురావచ్చు. రెండున్నర సంవత్సరాల లోపల ఈయన హెల్త్ బాగాలేకుంటే కొత్త సీఎం తీసుకురావాల్సి వస్తుంది.
ఈ రోజు కూడా తను రాజీనామా చేశారు సార్. ఇరవై తారీఖున ప్రధానమైనటువంటి పేర్లని మీరు మీకేమన్నా
అది అది కొత్త అది ఏం ఫరక్ పడదండి. ఎవరు నడిపించినా మోదీ రజిమే నడుస్తుంది, నితీష్ కుమార్ నడిపిస్తాడు అంతే.
తన కొడుకు తన కొడుకును కూడా చేద్దామని చెప్పేసి యంగెస్ట్ మినిస్టర్ చేశారు కదా తను, అంటే ఇరవై సంవత్సరాల్లో తనను కూడా
డబ్బులు కావాలి కదా, ఆయన రానియాడు. బీజేపీ అదన్నీ అదంతా ఉంటది. కానీ కొడుకుని వాళ్ళు ఎంకరేజ్ చేయరు బీజేపీ. నితీష్ కుమార్ ఎక్కువ లెవెల్, వీళ్ళు కొడుకు గిడుకు ఎవరు రారు, అట్లాంటి బీజేపీ ఎంకరేజ్ చేయరు అని పక్కన పెట్టేస్తారు. షిండే
మరి ఎన్నిసార్లు కాంగ్రెస్ నుంచి బీజేపీకి, బీజేపీ
అది ఇప్పుడు ఆయన తెలిసిపోయింది.
ఇంత ఎక్స్క్యూజ్ ఎందుకు చేశారు సార్?
ఇప్పుడు నితీష్ కుమార్ లేకున్నా గానీ బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు తెలుసా మీకు?
అంటే బీజేపీ బీహార్ లో
తొంభై మంది ఎంపీలు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎనభై తొమ్మిది. మిగతా పార్ట్నర్స్ అందరు కలిసి ఇంకా వాళ్ళకి పదిహేను సీట్లు ఉన్నాయి, ఈయనకి ఇరవై సీట్లు ఉన్నాయి. పాస్వాన్ పాస్వాన్ పార్టీ మిగతా ముప్పై ఎంత అయింది? ముప్పై అయిందా?
పాస్వాన్ ఓన్లీ నితీష్ కుమార్ చెప్తే
ఆయన నైన్టీన్. ఆయన మోదీ ఫ్యాన్, ఆయన పవన్ కళ్యాణ్ లాగా.
ఓకే,
మేము మనం ఎప్పుడు అంటాం కదా హిందుత్వాల అందరికన్నా కట్ర హిందూ ఎవరంటే పవన్ కళ్యాణ్. ఇప్పుడు దానికన్నా కట్ర ఈయన. నేను మోదీ నాన్నగారు లాగా, మోదీ నేను మోదీ గారిని పొద్దున్న లేవగానే పూజ చేస్తా అంటాడు ఆయన, అట్లాంటి మనిషి అన్నమాట.
ఓకే,
సో అట్లా ఆయన ఈయన తొంభై, ఆయనది ఇరవై, మాంజీది ఐదు, ఆయనది ఐదు కలుపుకుంటే నూట ఇరవై అక్కడే అయిపోయింది. నూట ఇరవై నాలుగు వాళ్ళ మెజారిటీ, అది ఎవరైనా కొనుక్కోవచ్చు, కానీ చేయరు.
ఓకే,
నితీష్ కుమార్ని ఉంచుకుంటారు, నితీష్ కుమార్ని ముఖ్యమంత్రి చేస్తారు. ఆయన ఏ రోజు ఆయనతో కాకపోతే అని చెప్పి ఆ రోజు ఆయన్ని ఎవరైనా కొత్త రిజిమ్ తీసుకురావచ్చు, అది ఎప్పుడైనా చేస్తారు. లేకుంటే అగ్రిమెంట్ కూడా పెట్టుకుంటారు, రెండు సంవత్సరాలు మీరు నడిపియండి, రెండు సంవత్సరాలు మేము నడిపిస్తామని చెప్పేసి, అది కూడా ఉండొచ్చు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.